ఇది మధురెడ్డి కాలనీ. ఈ కాలనీలో ఇప్పుడు దాకా మనం గుడ్లు బియ్యం పంచాం. ఈ వీడియోని లాస్ట్ దాకా చూడటానికి మాత్రం ట్రై చేయండి. ఎందుకు చెప్తున్నానంటే మీ పెద్ద మనసుతో మీరు ఏమి ఇచ్చినా సరే, బియ్యం ఇచ్చినా, నూనె ఇచ్చినా, గుడ్డులు ఇచ్చినా, వర్షానికి గొడుగిచ్చినా సరే, ఇంటి పైన వేసుకోవడానికి పట్టిచ్చినా సరే, ఏది ఇచ్చినా సరే, ఒక్క మంచి పని చేసి ఈ కుటుంబస్తులకి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, మధురెడ్డి కాలనీ అంటే ఇది 41 ఇల్లులు ఉన్నాయి. పిల్లలు పెద్దలు ఎంతమంది ఉంటారో మనకే తెలియదు, కానీ మనకు చెప్పారు, మన వంతు మనం వచ్చాం. మీకు ఇది చూపిస్తున్నాను. మీకు వీలైనంత సహాయం చేసి మీ పెద్ద మనసు చాటుకుని ఈ వీడియోని 10 మంది షేర్ చేయండి. గొప్పవారు ఉంటారు. ఎందుకంటే ఒక్క పూట మీరు టిఫిన్ చేయడం మానేసినట్లయితే ఈ తల్లిగారికి అన్నం పెట్టచ్చు. ఈ తల్లిగారికి ఒక మధ్యాహ్నం భోజనం మానేసినట్టయితే ఈ తల్లిగారికి షుగర్ మాత్రలు కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి బాగాలేదు. నలుగురు కూతుర్ని కనిందంట తల్లి. నలుగురు కూతురు ఆడపిల్లని తెలియదు ఏముంది, కట్నాలు ఇచ్చేయాలి, అయ్యి ఇయ్యాలి వంద ఉంటాయి. అదంతా మన మనిషి కాదు. కానీ అయితే జోక్గా చెప్తున్నాను ఈ మాట. మీకు వీలైనంత వరకు సాయం చేయండి. చూపిస్తారు కదా మధురెడ్డి కాలనీ, ఆల్రెడీ అన్నీ చూపిస్తాను. లాస్ట్ దాకా చూసి ట్రై చేయండి. ఖచ్చితంగా ఒకవేళ దేవుడు నాకైతే ఇస్తే నేను మళ్ళీ ఇంకోసారి వచ్చి వాళ్ళందరికీ ఏం కావాలో ఇస్తా. అందరికి హాయ్ చెప్పండి, ఒకసారి చెప్పండి. హాయ్. అందరూ హాయ్ చెప్పాలి, అందరూ చెప్పాలా, చెప్పాలి పైన హాయ్. నేను కనపట్లేదు, అందరూ చెప్పాలి ఒక్కసారి. Hi bye, hi bye, hi bye. Last దాకా చూడండి, వీడియో అంతా లాస్ట్ ఉంటుంది. అందరికీ నమస్కారం. తల్లి ఇట్రా. ఏ కాలనీ ఇది? ఒకసారి చూపించమ్మా దగ్గర.
మదిరెడ్డి కాలనీ. అందరికీ నమస్కారం. నాయన మాకు సహాయం చేస్తున్నాడు. ఏదో కూటికి లేని వాళ్ళం మేమంతా. ఆ చర్చి కాడ పోయి అడుక్కునే వాళ్ళమి. ఆయన చేతిలో కలిగింది మాకు తెచ్చి పెడుతున్నాడు. మేము తీసుకుంటాం సంతోషంగా.
అయితే తల్లిగారు 2 నెలలు 3 నెలల ముందే మనకు పరిచయం అయ్యారు చర్చి కాడ. తర్వాత ఏంటంటే అప్పుడే రావాలి, రాలేకపోయాము. ఇప్పుడు కూడా ఏంటంటే ఇది మనైతే వల్ల కాదు, ఒక ముగ్గురు మనకి స్పాన్సర్ చేయడం జరిగింది కొద్దిగైనా సరే. ఎందుకంటే బియ్యం ఒకరి దగ్గర తీసుకురావడం అయితే, గుడ్డులు ఒకరి డబ్బులు అయితే, కాయగూరలు అయితే, ముఖ్యంగా మనం చెప్తున్న మాట ఏంటంటే ఈరోజు ఒక అమ్మాయి పుట్టినరోజు, వాళ్ళు కూడా ఏంటంటే కొద్దిగా కాయగూరలు సాయం చేశారు. మనం ఏది చేసినా మేలు మర్చిపోకూడదు కాబట్టి చూపిస్తున్నాం. ఒక్కొక్కరిని పంపమ్మా, తీసుకుని ఎవరు ఇదా దగ్గర దగ్గర దగ్గర. తల్లి, నీ పేరేం పేరు?
రకీలమ్మ.
దా, దగ్గర అమ్మ, దగ్గర. ఏం పేరు?
రకీల.
రకీలమ్మ. మనకేంటంటే ఫస్ట్ కాయగూరలు గుడ్లు వరకు ఎప్పుడు చేసేది. పేరు రకీలమ్మ. ఒకవేళ ఏమైనా సాయం చేయాలనుకుంటే తల్లిగారికి సాయం చేయండి. సరే, నువ్వు పక్కనమ్మా, వెనకే కూడా రామా, రా. ఎవరు? నీ పేరు ఏం పేరు తల్లి?
రత్నమ్మ.
రత్నం తల్లిగారు. ఈ రత్నం తల్లిగారికి ఏమో ఏం బాధ చెప్పు ఒకసారి చెప్పు నువ్వు దగ్గర. నీకేదో చెప్పావు షుగర్ అయ్యని.
నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, షుగర్ ఉంది. మందులకి డబ్బులు ఇచ్చేవాళ్ళు గతి లేరు, దిక్కు లేరు.
అయితే తల్లిగారు చెప్పేది ఏంటంటే పింఛను వస్తుంది కానీ నాకు ఎటు చాలట్లేదని చెప్తుంది. సరే, వెనక నువ్వు అమ్మా ముందు ఎటు పక్కన ఏం పోయి ఎక్కడ దగ్గర పెట్టుకో. తల్లి, నీ పేరు చెప్పు. నీకేమైనా సమస్యలు ఉంటే చెప్పు అక్కడ ఫోన్ పెద్దగా. ఏ లేవు. ఒకవేళ ఎవరైనా సాయం చేయాలనుకుంటే, పేరు పేరు సుబ్బమ్మ. ఏమైనా సాయం చేయాలనుకుంటే మళ్ళీ ఈ వర్షాకాలం అంతా సాయం చేయడానికి మీరు ముందుకు రండి. అంటే మనం తక్కువ ఇచ్చాం, అర కేజీ కూరగాయలు మాత్రం, ఎక్కువ కూడా వేయలేకపోయాం. తల్లి, నీ పేరు ఏం పేరు?
ఆ? పుల్లమ్మ. నీ సమస్య ఏమైనా ఉంటే చెప్పు చూసే వాళ్ళకి. ఏమి లేవా? ఏమి లేవని చెప్పుకోలేరు కాబట్టి మనంతగా ఎప్పుడు గుడ్లు అంటే తక్కువగా తెచ్చాం ఈసారి. చెప్పాను కదా, ఒకరు గుడ్లు స్పాన్సర్ చేశారు, ఒకరు కాయగూరలు స్పాన్సర్ చేశారు, ఒకరు బియ్యం చేశారు. ఏదేమైనా చేస్తా ఉన్నాం. పక్కన నిలబడమ్మా, అందరు నిలబడి, మళ్ళీ మాట్లాడదాం. అందరు నిలబడండి.
ఉండవులే ఎంత. అటు పెట్టుకో పుల్లమ్మ, అటు పెట్టుకో.
తీసుకో. ఏం పేరు తల్లి? రా, ముందుకు రా. ఆ? అలిబేలి అమ్మ తల్లిగారికి వీళ్ళు ఎవరో మన ఇంకోటి దీంట్లో వీళ్ళ బంధువులు స్నేహితులతో కూడా మనం ఏం తెలియదు, మనం ఇస్తున్నాం. మనం సాయం చేస్తున్నాం. ఎవరైనా సాయం చేయాలంటే సాయం చేయండి అంతే. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ కొడుకులు వచ్చారు, కోడలు వచ్చారు, మనకు సంబంధం లేదు. రామారా ఎవరు? అదే నువ్వు పక్కన నువ్వు ఎత్తుకోలేవు కదా. సరే పట్టుకో. పట్టుకో. రామా ఇట్రా. ఈ తల్లిగారు ఒక కూతురు అంటే ఏం కూడా తీసుకో. ఇక పట్టుకో. గుడ్డు గుడ్డు పట్టుకో.
నువ్వు పెట్టపోయినావైతే.
తల్లి ఏం పేరమ్మా? వెంకటమ్మ. అక్కగారికి పేరు వెంకటమ్మ. మనం అవసరాన్ని పెట్టి పేర్లు చెప్తున్నాం, ఎందుకంటే మీరు ఒకవేళ ఎవరికి అంటే ఆ పేరు చెప్పి ఒకవేళ ఇవ్వండి. ఒకవేళ మీ ఇళ్ళలో మనసు కరిగి ఇలా పలానా వాళ్ళకి ఇవ్వాలనుకున్నప్పుడు వాళ్ళ పేరు చెప్పి ఇచ్చినట్టు వాళ్ళకి సాయం చేస్తాం. లేదంటే ఈ గ్రామం మొత్తం మీద మనం సాయం చేస్తాం. రామా తల్లి ఏం పేరు?
తిరుమల చెట్టు చిన్న.
కిరణ్ గట్టే కిరణ్ పెద్దగా చెప్పండి.
చిన్నక్క. తిరుమల చెట్టి చిన్నక్క.
తిరుమల శెట్టి చిన్నక్క అంట.
లేరు.
చెప్పు.
నేను ఉండేది ఒకే ఒక నాకు బీపీ అన్నీ ఉన్నాయి.
దగ్గర దగ్గర దగ్గర.
నేను తిరిగి పడిపోతాను. నన్ను కాపాడమని ఏసైని ప్రార్థిస్తున్నాను.
సరే, మీకు తల్లిగారు బాగాలేదంటే మీరు ఎవరైనా సాయం చేయాలనుకుంటే సాయం చేయండి. ఇదిగో తీసుకో తల్లి, పట్టుకోగలవా? సరే తీసుకో. ఎవరన్నా ఇంకెవరు? అంతేనా? వసంత్ కుమార్. ఇంకోటి ఏంటంటే మనం సాయం చేసే దాంట్లో లేని వారికే మనం చేస్తాం. అంటే ఉండేవాళ్ళు పని చేసుకుంటారు కాబట్టి. ఓకే, ఏం పేరు? మీరే పని చేస్తారా? ఏం పని పోలేదు. అన్న కూడా పింఛన్ వస్తుందా? సరే, ఇంకెవరు మా లాస్ట్?
ఈ అమ్మాయి, ఈ అమ్మాయి.
చూసుకో. ఏం పేరు తల్లి నీ పేరు? పెంచిలమ్మ. ఓకే, అందరూ ఒకసారి ఇటు రమ్మా, వెనక్కి రండి. మరి రండి, పక్కన పెట్టుకుంటారండి అందరూ రండి. రామా మీరు కూడా రండి. తల్లి అమ్మా ఒకసారి ఇటు రా, వెళ్తూ వెనక రండి.
ఆయన ఎమ్మిడి బాండి రాండి ఇట్ట.
మాట్లాడి చేస్తాను. రామా ఇటు ముందు రండి. అందరు ముందు రండి. నా పక్క ఇటు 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 రండి. దాయారా ముందుకు రా. మరి పట్టుకున్నా ముందుకు రండి. నువ్వు కొద్ది పోయి అనుకుంటానా? అనుకున్నా కదా. రామా ముందు ముందు రా. నాన్నగారు మీరు కూడా రండి, పెద్ద రండి ముందు.
రండి.
రండి. ఇప్పుడు ఇంకెవరెవరు రావాలి ఇక్కడ? ఎవరికి అందలేదు? మీకు ఎవరికి అందలేదమ్మా? పక్కన నీకు ఇవ్వలేదా? ఏం లేవు కదా. సరే ఒక్క నిమిషం కొంచెం వెనక్కి వెళ్ళమ్మా, అట్ట వెనక్కి వెళ్ళు, మన ముందుకు రా. ఇట్లా చెప్తా, అట్టే ముందుకు వెళ్ళు. తల్లి అసలు ఎవరెవరు రాలేదు చెప్పండి. మీకు ఇంకెవరికి ఇంకెవరు రాలేదు చెప్పండి.
నీకు ఇచ్చిల్లమ్మా.
రాని వాళ్ళు ఎవరు?
వీళ్ళిద్దరు.
ప్రస్తుతానికి రానాలు ముందు రండి, రానాలు ముందు రండి. పట్టుకోమా, పట్టుకో. ప్రస్తుతానికి బియ్యం అయిపోయినాయి కాబట్టి పట్టుకో, పట్టుకో. రాయారా, నీకెవరు రాలేదు మీకా? తీసుకోండి. ప్రస్తుతానికి ఏంటంటే గుడ్లైనా ప్రస్తుతానికి ఆమ్లెట్ అయినా పోసుకోండి. రాయా, ఏంటండి ఎవరు ఎవరు ఇదే వెనక వెనకరా వెనకరా వెనకరా.
ఓయా.
రాయా, నువ్వు రాయా.
రాయా.
తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు రండి. తీసుకోకుండా వాళ్ళు ఉన్నారు, తీసుకున్న వాళ్ళు మళ్ళీ అవసరం లేదు. ఇంకెవరు? నీకు రాలేదా బియ్యం లేదా? తల్లి బియ్యం లేదా?
లే, లే.
నే పేరు ఇట్లా వెనకరా, నీ పేరు చెప్పన్నాను కదా.
మనం 10 మంది అనుకుంటాం.
సరే చెప్తా. సరే అసలు అందరూ వెనకరండి చెప్తా. ఒక నిమిషం అందరూ ఇటండి. మీరు కూడా రండి, ఖాళీగా ఉన్న వాళ్ళు రండి, ఏం కదా రండి రండి రండి. ఒకసారి అందరూ చెప్పి రా రండి, ఏం కదా రండి, ఏం కాదు రామా, ఏం కాదు రండి, ఏం కాదు. ఈసారి మనకి వర్షాకాలం కాబట్టి మీకు ఎవరికైనా ఇల్లులు ఊరిస్తే, అంటే ఇది మధు కాదు, మధురెడ్డి కాలనీ ఇది. రండి వెనకరండి, రండి.
ఇల్లు మాదైతే అలా ఈ పిల్లదైతే పగిలిపోయింది.
ఇది మధురెడ్డి కాలనీ. ఇల్లులు అయితే చూపించట్లేదు మీకు, ఎందుకంటే జనాలు చూడండి ఇక్కడ 41 ఇల్లు అంట, అంతేనా? 41 ఇల్లు ఉంటుంది. ఈ ఇల్లుల్లో ఏంటంటే ప్రస్తుతానికి నేను 2 రోజుల నుంచి గడ్డం చేసుకోవడం, స్నానం చేసి దీన్ని తిరగడం జరిగిపోయింది పరిస్థితికి. అయితే ఈ జోక్ మాట. అయితే ఈ కాలనీలో చాలా మంది ఉన్నారు, మనం అయితే 10 మందికి తీసుకురావడం జరిగింది. మీరెవరైనా ఇంకేమైనా సాయం చేయాలనుకుంటే ఈ మధురెడ్డి కాలనీలోకి వచ్చి ప్రస్తుతానికి ఇల్లు కూడా చాలా వరకు వస్తున్నాయి, చాలా పట్టలు వేసుకున్నారు, ఫ్యామిలీలు ఎక్కువ ఉన్నట్టున్నాయి. మీకు వీలంత వరకు ఆ ఇల్లు పగులు ఉన్నాయంట. మీకు ఏమైనా సమస్య వచ్చి ముందు మాట్లాడు దగ్గర రామా
లేదు స్వామి. నాకు ఇల్లు లేదు.
ఇల్లు లేదా? ఇల్లు లేదంటే నీకు కొడుకు వాళ్ళు ఉన్నారు కదా, ఇంట్లో ఉంటున్నావు కదా.
లేవు, లేదు.
సర్లే అంటే సర్లే సరే సరే ఉండు. ఒకవేళ ఏదున్నా ఈడో చూస్తారు ఈ మధురెడ్డి కాలనీకి. ఒకవేళ మనం చెప్పేది ఏంటంటే సర్లే ఉండమ్మా, ఏం కాదు, చెప్పండి చెప్పండి చెప్పండి. ఒకవేళ మనం ఇల్లుల కోసం, ఆధార్ కార్డుల కోసం, రేషన్ కార్డుల కోసం మన సబ్జెక్టే కాదు ఇది. అయితే చూసేవాళ్ళు ఎవరైనా సరే అధికారులు వీళ్ళందరూ ఒకసారి చూపి, మళ్ళీ ఒకసారి చూపి, మళ్ళీ అందరినీ చెప్పండి. పరిస్థితి ఏంటంటే చాలా మందికి ఇక్కడ రెక్కాడితే గాని డొక్కాడిని ఫ్యామిలీలు ఇవన్నీ. అంటే పరిస్థితులు ఏంటంటే కష్టపడినా సరే ఆ పూటకు ఆ పూట కూడా సార్ రండి. రా.
కన్ను ఆపరేషన్ చేసుకున్నాను.
మీరేం పని చేస్తారు మామూలుగా?
మామూలు కూలి పనికి పోతాం.
చెప్పు.
కూలి పనికి పోతాం మామూలుగా, ఇది పొలం పనికి పోయి కంపెనీకి చెంగోలు.
మీ సమస్య ఏంటి? ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఏం పని?
ఏం చెప్పాలనుకుంటున్నావు అంటున్నా?
నేను చెప్పాలంటే చెప్పు.
సరే ఇక్కడ ఈ మధురెడ్డి నేను సరే మీ అందరి కోసం నేనే చెప్తానండి. ఈ మధురెడ్డి కాలనీలో మీకు ఏమైనా సహాయం చేయాలనుకుంటే పిల్లల మొదలు పెద్దవారికి ఇల్లు బాగాలేదు, ఇక్కడ ఇల్లు మీద ప్రస్తుతానికి పట్టలు వేసుకుని కావాలి, ప్రస్తుతానికి ఏమైనా బట్టలు కావాలి, ఇలాగ ఒక మందులు డబ్బులు కావాలి. ఈ గూడూరు దగ్గర, నేను నెల్లూరు నుంచి వచ్చాను, ఇది గూడూరు దగ్గర, ఇది మధురెడ్డి కాలనీ. ఆ రైల్వే గేట్ దాటంగానే వస్తుంది కాలనీ ఇది. మీకు నెంబర్ కూడా దీంట్లో ఇస్తాను. వీళ్ళకి ఏమైనా మీకు అవసరం, మీరు ఏమైనా ఎంక్వైరీ చేయాలనుకుంటే దయచేసి మీరు నాకు ఫోన్ చేసినా పర్లేదు, లేకపోతే ఈ మధురెడ్డి కాలనీలోకి వచ్చి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఇగో తల్లిగారు అయితే ఉంటుంది. ఇవి ఎప్పుడు హోసన్నా మందిరం ఆదివారం అయితే హోసన్న చర్చి ముందు కూర్చుంటుంది అనమాట. అంటే ఎవరైనా కొంచెం సాయం చేస్తారా అన్నట్టుగా, అంటే సిగ్గేలో చెప్పుకోవడానికి దాని గురించి చెప్తున్నాను. అంటే ఎవరిని కించపరచాలని కాదు, ఎవరిని ఎగతాళి చేయాలని కాదు, కానీ దయచేసి మీరు ఏమైనా సాయం చేయాలనుకుంటే ఈ మధురెడ్డి కాలనీలో మీ వంతుగా మీరు సహాయం చేయండి. అది మనం చూపిస్తున్నాం. ఏమా మీకు చెప్పి బాగా చెప్పానా? చెప్పాలి, మీరు ఎవరు చెప్పాలా?
చెప్పినావు స్వామి.
ఆ? ఓకే, చూడండి అందరూ ఒకసారి, అందరూ చూడండి ఒకసారి, చూడండి అందరూ, చూడండి అందరూ, చూడండి. అందరూ చూడాలా ఇప్పుడు మనం.
తీసుకొని ఫోటో తీసుకొని బాగుంటుందని అట్ట పెట్టు. అట్ట.
సరే సరే.
సరే.
మీరేం పని చేస్తారు?
నేను ఆటో డ్రైవర్.